Welcome to C T V news. నా పేరు సుమలత. జనసేనపార్టీ అనకాపల్లిజిల్లా ప్రధాన కార్యదర్శి దేవవరపు రఘు జన్మదిన వేడుకలను పాల్తేరు గ్రామంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో జనసేనపార్టీ అనకాపల్లిజిల్లా ప్రధాన కార్యదర్శి దేవవరపు రఘు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీటీసీ మాకినీడి చిట్టిబాబు, వైస్ సర్పంచ్ దేవవరపు శివరాజ్, పాల్తేరు జనసేన పార్టీ అధ్యక్షులు దేవవరపు కన్నారావు అభిమానులు కార్యకర్తలతో కలిసి ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. కేక్ కట్ చేసి అభిమానులకు, జన సైనికులకు మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ గ్రామ పెద్దలు మెగాస్టార్ చిరంజీవి అభిమాని అని, ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుండి మెగాస్టార్, పవర్ స్టార్ ఆశయాలకు అనుగుణంగా కృషి చేస్తున్నారన్నారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు గడ్డం బుజ్జి నాయకత్వంలో పనిచేసి పాల్తేరు గ్రామంలో ఒక ఎంపీటీసీ మరియు వార్డు సభ్యులు, గ్రామ వైస్ సర్పంచ్ పదవులను సాధించడంలో కీలక పాత్ర పోషించారన్నారు. ఈ రోజు జనసేనపార్టీ అనకాపల్లిజిల్లా ప్రధాన కార్యదర్శిగా పగ్గాలు చేపట్టి నిబద్ధతతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారని తెలిపారు. పాల్తేరు గ్రామ పెద్దలు, యువకులు రఘుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్తేరు గ్రామ మాజీ ఉప సర్పంచ్ దేవవరపు శ్రీనివాస్, వార్డు సభ్యులు దేవవరపు బుజ్జి, దేవవరపు సురేంద్ర, సిద్ధా దొరబాబు, మాకినీడి సత్యబాబు, గనసాల గంగేశ్వరరావు, దేవవరపు నరసింగరావు, సిద్ధారవి, కోలా గణేష్ మరియు స్కూల్ కమిటీ చైర్మన్లు పాల్గొన్నారు.
పెట్టండి ఒకడు. ఎంపీటీసీ గారు గంగేశ్వరం, నువ్వు నువ్వు గంగేశ్వరం ఎలా పెట్టండి. పెట్టి ఒకరొకరు పెట్టుకుని తర్వాత సీనని నువ్వు పెట్టు.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ
జై తెలుగుదేశం, జై బీజేపీ, ఉమ్మడి కూటమి అందరికీ నా కృతజ్ఞతలు.
కూటమి.
జనసేన పార్టీ, తెలుగుదేశం అందరికీ కూడా నా అభినందనలు. పాల్తేరు నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత టీడీపీ, వైఎస్ఆర్ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా జిల్లా కేటగిరీకి వెళ్ళినాడు ఎవడో లేడు. అందరూ గోసి దింపుకొని మాది మాది అన్న ఎవడో జిల్లా కేటగిరీకి వెళ్ళినాడు ఎవడో లేడు. ఒక్క జనసేన తరపుని నా తమ్ముడు రఘు జిల్లా కేటగిరీకి వెళ్ళాడు, చాలా సంతోషం. అలాగే నలభై స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పాయకరావుపేటకి మినిస్టర్ అన్నది లేదు. ఇవాళ వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ సంపాదించారంటే ఆ ఘనత ఆవిడికి. పాల్తేరు తరపు నుంచి ఈ ఘనత ఈయనకి దక్కింది. వీళ్ళిద్దరు ఉమ్మడిలో మన ప్రభుత్వాన్ని ప్రభుత్వం తరఫున కానీ మన పాలతేరుకి ఏదైనా చేయ సత్తా రఘు తమ్ముడికి ఉంది. వీళ్ళు కలుపుకొని అది నిర్వహిద్దాడని, ఇలాంటి జనతలు ఎన్నో చేసుకుని ఇంకా ముందు ముందు ఎన్నో పదవులు ఆశించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన దేవరపు రఘు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ పాల్తేరు జన సైనికుల ఆధ్వర్యంలో రఘు గారి జన్మదిన
శుభాకాంక్షలు.
వేడుకలు అనేవి జరుగుతున్నవి.
మీ అందరూ చెప్పండి.
ఇవి మన దేవరపు రఘు గారు మన జనసేన పార్టీకి ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు. పాల్తేరు గ్రామంలో ఎంపీటీసీని గెలిపించడం కానీ, అలాగే ఉప సర్పంచ్ని గెలిపించడం కానీ, ఆయన బలమైన నాయకత్వం అనేటువంటిది పాల్తేరు జనసేన పా జనసేన అనేటువంటిది ఆయన నాయకత్వంలో నడవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే గతంలో ఆయన మండల ప్రజారాజ్యం టైంలో మండల అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అలాగే రాజకీయంగానే కాకుండా అతను వివిధ సామాజికమైనటువంటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాల్లో కూడా ముందుండడం జరుగుతుంది. అలాగే అతను కొంత ఉదారతతో ధన సహాయం కూడా వివిధ కార్యక్రమాలకు అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. బడికి కానీ లేకపోతే గుడికి కానీ తన తెలియకుండా కొంత ధన సహాయం కూడా చేయడం అనేటువంటిది జరుగుతుంది. మనం పాల్తేరు జన సైనికులు అతని నాయకత్వంలో ఇంతకు ఇక ముందు కూడా ఆయన నాయకత్వంలో బలంగా ముందుకు నడవడం జరుగుతుందని ఈ సందర్భంగా మరొకసారి దేవరపు రఘు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
ఆశయాలు తీసుకెళ్లడంలో పవన్ కళ్యాణ్ ఆశయాలు తీసుకెళ్లడంలో రఘు గారు చాలా ముందుంటారు. మెగా ఫ్యామిలీకి ఫస్ట్ నుంచి కూడా ఆయన ఎంతో అభిమానిగా ఉండి బుజ్జి గారు నాయకత్వంలో పనిచేస్తూ మన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తారని తీసుకెళ్తున్నారు. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన. జన జన సైనికులందరికీ మంచి శుభదినం. ఈరోజు మా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి దేవరపు రఘు గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన కార్యకర్తలందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, పార్టీలో మరిన్ని పదవులు ఆశ అలంకరించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ప్రజారాజ్యం నుంచి కూడా దేవరపు రఘు గారు అనేక పదవులు అనుభవించి పార్టీకి ప్రజలకు అనేక సేవలు చేసుకుంటూ వచ్చారు. ఈ ప్రజారాజ్యం టైంలో మండల ప్రెసిడెంట్గా చేసి మండల పాయకరావుపేట మండలంలో మంచి పార్టీని బలోపేతం చేసి, అలాగా ప్రజారాజ్యం తర్వాత జనసేన పార్టీలో జిల్లా కార్యదర్శి పదవి చేపట్టడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో ఒక నాయకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకుని ప్రజలందరికీ అందుబాటులో ఉండి పాల్తేరులో కూడా ఒక ఎంపీటీసీని, ఒక వైస్ ప్రెసిడెంట్ని, ఒక ఐదు వార్డు మెంబర్లని, స్కూల్ కమిటీ చైర్మన్ని, ఇలాగా అన్ని రంగాల్లోనూ కూడా రాజకీయంగా గె గెలిపించుకుని పార్టీని మంచి బలోపేతం చేస్తున్నారు. ఆయన వెంట మనం మేమందరూ కూడా ఉండడం మాకంతా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని జనసేన పార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై జనసేన.